పచ్చటి కాపురంలో మద్యం చిచ్చు. చూసారా అండి? మద్యం ప్రతి ఒక్కడికి అలవాటు చేశారు. దాదాపు 90% పిల్లలకి ఒక 16 నుంచి 25 సంవత్సరాల మధ్యలో అలవాటు చేస్తున్నారు బాగా. అన్ని రకాల కారణాలు, దాని కారణాలు వాళ్ళు తాగిన అలవాటైన వాళ్ళు ఏ కారణం చేత తాగారు అనేది వాళ్ళే చెప్తారు జనరల్గా. అంటే వాళ్ళకి తాగాలని ఉంటుంది, బట్ తాగొద్దని కూడా ఉంటుంది. కొద్దిగా పేరెంట్స్ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ చుట్టాలు కానీ అది ఆ టైంలో అరే వద్దురా అని చెప్పి వాళ్ళని ఆపగలిగితే, వాళ్ళకి వాళ్ళ మనసులో నాటుకుపోయేలాగా వద్దు అని చెప్పగలిగితే వాళ్ళు తాగరండి. చూడండి, ఈ రెండు లైఫ్లు పోయాయి, అంటే ప్రాణం పోయింది వాళ్ళకి. రెండు సూసైడ్ కేసులే. వాళ్ళ తల్లిదండ్రులు కానీ పిల్లలు ఉంటే వాళ్ళకున్న పిల్లలు కానీ, ఇక్కడ వీళ్ళకి 3 ఏళ్ళు 11 నెలల 11 నెలల ఉన్న ఇద్దరు పిల్లలు ఉన్నారు. సో వాళ్ళ యొక్క బాధ్యత ఇప్పుడు ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వం మీదనే పడుతుంది ఆ బాధ్యత, రకరకాల కారణాల చేత. కాబట్టి సమాజం బలంగా ఉండాలంటే మద్యం అనేది ఉండకూడదండి. చాలామంది మద్యం వల్ల గవర్నమెంట్కి డబ్బులు వస్తున్నాయి అంటారు, కానీ మద్యం వల్ల డబ్బులు వచ్చేదేమో కానీ ఎంతో నష్టం జరుగుతుంది. రోడ్ యాక్సిడెంట్స్ దగ్గర నుంచి వాళ్ళకి ట్రీట్మెంట్స్, లేదా ఇలా చనిపోతే వాళ్ళ సంక్షేమము, ఇలాంటి ఎన్నో ఉన్నాయి. తర్వాత ఆ ఇద్దరు పిల్లలకి తల్లి తండ్రి లేని బాధ, అది ఎంత ఎంత కష్టం అండి అది. కాబట్టి మీకు అందుబాటులో ఉన్న ఎవరినైనా సరే చిన్నపిల్లలు పెరిగే వయసులో దయచేసి మీరు చెప్పండి. ఒక్కళ్ళ వల్ల అవ్వదండి అది. ఇదేదో ఒక్కళ్ళు యూట్యూబ్ వీడియో చేస్తే అయ్యేది కాదు. మనం మన చుట్టూ ఉన్న అందరినీ మనం అలా ఆపగలిగితే వాళ్ళ మనసులో నాటుకున్న తాగే వాళ్ళైనా సరే, మేము చెడిపోయాము లేకపోతే మాకు అలవాటైంది, మేము నష్టపోకపోయినా ఏదో ఒక కారణం చేత నష్టపోవచ్చు, కాబట్టి మీరైనా తాగకుండా ఉండండి అని చెప్పగలగాలి. అలా చెప్పండి, మీకు ఎప్పటికీ మంచి జరుగుతుంది. అలాగే సమాజం కూడా బలంగా ఉంటుంది.